మనము జ్ఞాపకం చేసుకుందాం. అపొస్తలుల కార్యముల గ్రంథం, అపొస్తలుల కార్యముల గ్రంథం 9వ అధ్యాయం 19 నుండి 25 వచనాలు చదువుకుందాం. అపొస్తలుల కార్యముల గ్రంథం 9వ అధ్యాయం 19 నుండి 25 వచనాలు. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగాను. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను అని 1 నుండి 3 వచనాలు. ఇప్పుడు 19వ వచనం నుండి చదువుతున్నాను. పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనము చేసిన వాడితడే కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి. అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను. అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపనాలోచింపగా వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను. వారు అతన్ని చంపవలనని రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి గనుక అతని శిష్యులు రాత్రివేళ అతనిని తీసుకుని పోయి గంపలో ఉంచి గోడగుండా అతనిని క్రిందికి దింపిరి. చదవబడిన ఈ లేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, పరమందు ఆసీనుడవైన మా దేవ, మీ ఘననామమునకు వేలాది వందనములు, కోటాను కోట్లు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగమును దీవించి మా అందరితో తేటగా, సూటిగా, స్పష్టంగా మాట్లాడి మీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములను మీరు ఆరోపించుకొనమని కోరుచు మా ప్రాణనాథుడు, ప్రియుడు, మా రక్షకుడు, మమ్మను ఎక్కువగా ప్రేమించి మా పక్షంగా మేలు చేసే మా ప్రభు అయిన యేసు క్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి ప్రార్థించి వినయులమై వేడుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న దైవ లేఖనంలో అపొస్తలుల కార్యముల గ్రంథములో నుండి మనము 19 నుండి 25 వచనాలలో దమస్కులో పౌలు పరిచర్య, దమస్కులో పౌలు పరిచర్య. నిన్న 10 నుండి 18 వచనాలలో అననీయ పౌలును ఆదరించుట, ఇప్పుడు దమస్కులో పౌలు పరిచర్య. దమస్కులో పౌలు పరిచర్యను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ పరిచర్యలో సమాజ మందిరాలలో యేసే దేవుని కుమారుడని ప్రకటించుచు చెప్పినట్లు 20వ వచనంలో మనము చూస్తాం. వెంటనే సమాజ మందిరములలో, అంటే 19వ వచనం, దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను అన్నాడు. కొన్ని దినములుండెను, వెంటనే అంటే ఇక ఇంకా ఏమి ఆలస్యం చేయలేదు, డిలే చేయలేదు, సమయాన్ని ప్రొలాంగ్ చేయకుండా వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. ఆహా, ఎంత గొప్ప సంగతో చూడండి. మారు మనసు పొందాడు, బాప్తిస్మము పొందాడు, ప్రార్థన చేస్తున్నాడు, శిష్యులతో సహవాసం చేస్తున్నాడు, దమస్కులోనున్న శిష్యులతో సహవాసం చేస్తున్నాడు, నేర్చుకున్నాడు కొన్ని సత్యాలు కదా, బలపరచబడ్డాడు. బలపరచబడిన ఆయన వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనము చేసిన వాడితడేగాడా? వారిని బంధించి యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకున్నారు. చూశారా?
యేసే దేవుని కుమారుడని ప్రకటించుచు చెప్పిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. సౌలు మరి ఎక్కువగా బలపడి అన్నాడు 22వ వచనం, ఈయనే క్రీస్తు అని రుజువు పరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను అనే మాట చూస్తున్నాం. ఈ 20 నుండి 22 వచనాలలో అతడు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు కనుక అలాగు ప్రకటించుచూ వచ్చాడు. ఆహా, ఆత్మతో నింపబడితే ఆలస్యం ఉండకుండా ఏ ప్రభువును గూర్చైతే ప్రకటించాలో ఆ ప్రభువును గూర్చి చాలా తేటగా, స్పష్టంగా, వివరంగా తెలియజేసే వాస్తవాన్ని మనము చూడవచ్చు. ప్రభునందు ప్రియులారా, దైవ లేఖనంలో మనము తేటగా గమనించినప్పుడు వాస్తవిక సత్యాన్ని ఆలోచన చేయాలి. 4వ అధ్యాయం 3వ వచనంలో మనము చూడవచ్చు. 4వ అధ్యాయం 3వ వచనం, పౌలు పట్టుదల గలవాడుగా చూస్తాం. పౌలు పట్టుదల గలవాడుగా చూస్తాం. సంఘమును హింసించుటలో కూడా పట్టుదల గలవాడు. ఇప్పుడు క్రీస్తు సువార్తను కూడా పట్టుదలతో ప్రకటించుచూ వచ్చాడు. అనేకులు ఇతని మాటలు చూసి ఆశ్చర్యపడ్డారు అని 21 వచనంలో చూస్తాం. దమస్కులో గల క్రైస్తవులను నాశనం చేయు ఉద్దేశంతో అక్కడికి వచ్చాడని అనేక మందికి తెలియను. ఇప్పుడైతే అతడు క్రీస్తును ప్రకటించుచున్నాడని ఆశ్చర్యపడ్డారు. క్రీస్తును ప్రకటించుచున్నాడని ఆశ్చర్యపడ్డారు. అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువు చేసినట్లుగా చూస్తాం. దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరిచాడు. ప్రియులారా, దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరిచారు. 22వ వచనం, అతడు మొదటి నుంచి లేఖనాలు ఎరిగినవాడు. మొదటి నుండి లేఖనాలను ఎరిగినవాడు. మొదటి నుండి లేఖనాలను ఎరిగినవాడు గనుక, పరిశుద్ధాత్మతో నిండినవాడు గనుక, వాగ్ధాటి కలిగినవాడు గనుక యూదులు అతని ఎదుట నిలువలేకపోయిరి. యూదులు అతని ఎదుట నిలువలేకపోయిరి. అపోస్తల కార్యాలు 9వ అధ్యాయం 10వ అధ్యాయంలో మనము కొన్ని సంగతులను చూడవచ్చు. లూకా సువార్త 21వ అధ్యాయం 15వ వచనంలో, బహుశా అప్పుడే ఇతడు అరేబియాకు వెళ్ళి అనేక సంగతులు నేర్చుకొని ఉండొచ్చు అని చెప్పి గలతీ పత్రిక మొదటి అధ్యాయం 15 నుండి 17 వచనాల్లో చూచాం. బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఉన్నాడు. లూకా సువార్త 1:80, 3:2 మరియు 15. పౌలు అరేబియా నుండి నేరుగా దమస్కుకు వచ్చాడు. అతడు అలాగు ప్రకటించుచుండగా యూదులు అతన్ని, వారికి కలవరం వచ్చిందేమో, చంపనాలోచించిరి అని మనం చూస్తున్నాం. చంపనాలోచించారు. అలాగూ ఒక్కసారి కాదండి, ఎన్నోసార్లు పౌలును చంపే ప్రయత్నం చేశారు. అనేక పర్యాయాలు, అనేక సమయాలలో చంపజూచిరి అని 29వ వచనంలో మనము చూస్తాం. 28, 29 వచనాలు. అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచు పోవుచు ప్రభు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు గ్రీకు భాషను మాట్లాడు యూదులతో మాటలాడుచు తర్కించుచు నుండెను. వారు అతనిని చంప ప్రయత్నము చేసిరి. వారు అతనిని చంప ప్రయత్నము చేసిరి, చంప ప్రయత్నము చేశారు అని మనం చూస్తున్నాం. 13:45, 13:45లో కూడా ఒక మాట మనం చూడవచ్చు. యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి. పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి అని మనం చూస్తాం. 14:5 కూడా, 14:5. మరియు అన్యజనులను యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరచి రాళ్ళు రువ్వి చంపవలెనని ఉండిరి. రాళ్ళు రువ్వి చంపవలెనని ఉండిరి. ఎవరిని? పౌలునే.
19వ వచనం, 19వ వచనం. అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకుని పౌలు మీద రాళ్లు రువ్వి అతడు చనిపోయెనని అనుకుని పట్టణము వెలుపలికి అతనిని ఈడ్చిరి. చూడండి, ఎన్ని పర్యాయాలు ఆయనను చంపే ప్రయత్నం చేశారు. 17వ అధ్యాయం 5వ వచనం, 17వ అధ్యాయం 5వ వచనం. అయితే యూదులు మత్సరపడి పనిపాటులు లేక తిరుగు కొందరు దుష్టులను వెంటబెట్టుకొని గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదుటికి తీసుకుని వచ్చుటకు యత్నము చేసిరి. చూశారా? పౌలే పైభాగంలో పౌలుతో కలుసుకున్నారని కొందరు యూదులు మత్సరపడి పనిపాటులు లేక తిరుగుచున్న కొందరిని వెంటబెట్టుకుని అల్లరి మోకను వెంటబెట్టుకుని వచ్చినట్లు. ఇక 15వ వచనాన్ని, 17:15, పౌలును సాగనంపి వెళ్ళిన వారు అతన్ని ఏథెన్సు పట్టణం వరకు తోడుకొని వచ్చి సీలయు తిమోతియు సాధ్యమైనంత శీఘ్రముగా అతని యొద్దకు రావాలని ఆజ్ఞ పొంది బయలుదేరిపోయిరి అని మనం చూస్తాం. ప్రియులారా, ఇక 18వ అధ్యాయం 6వ వచనం కూడా, 18వ అధ్యాయం 6వ వచనం. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పాడు. ఎదురాడి దూషించినప్పుడు అనే మాటలు చూస్తాం. 21:27, 21:27. 7 దినములు కావచ్చినప్పుడు ఆసియా నుండి వచ్చిన యూదులు దేవాలయములో అతని చూచి సమూహమంతటినీ కలవరపరచి అతనిని బలవంతముగా పట్టుకొని, అతనిని బలవంతముగా పట్టుకొని అనే మాట చూస్తాం. 21:31, 21:31. వారు అతని చంపవలనని యత్నించుచుండగా యెరూషలేమంతయు గలిబిలిగా ఉన్నదని పటాలపు పై అధికారికి వర్తమానము వచ్చెను. వారు అతని చంపవలనని యత్నించుచుండగా.
చూడండి, ఎన్ని వచనాలండి, ఎన్ని వచనాలు, ఎన్నిసార్లు పౌలును హత్యా ప్రయత్నం చేశారో చూడండి. దైవలేఖనంలో మనము తేటగా గమనిస్తే ఎన్నోసార్లు హత్యా ప్రయత్నం చేసినట్లుగా మనము చూస్తాం. ప్రియులారా, నిజంగా ఇలా చంపాలనుకున్న ప్రతిసారి పౌలు హృదయంలో ఎంతగా మండుచుండెనో గమనించండి. అంటే ఎన్నిసార్లు వారు ఏ ప్రయత్నం చేసినా చనిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాడు. అంటే ప్రభువును గూర్చిన మంట ఎంత ఎక్కువగా ఉన్నదో. ఈరోజు ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వచ్చుద్దేమోనని ఎంతో జాగ్రత్తగా కదా ఉన్న విషయాన్ని కూడా పక్కన పెట్టి లేని విషయాలను చెప్పుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అవునా కాదు? దయచేసి గమనించండి, ఆయన హృదయములో ఉన్న మంట చూశారా? వాళ్ళు చంపడానికి వస్తున్నారంటే ఈయన సత్యాన్ని ఎంత వేగంగా చెబుతూ ఉంటే అంత వ్యతిరేకత వస్తుందో చూడండి. ఈరోజు ఎవరి మీదైనా ఏదైనా చిన్న వ్యతిరేకత వస్తే ఆయన తప్పు, ఆయన లోపం, అందుకే ఈ వ్యతిరేకత వచ్చింది, ఈ ఇబ్బంది వచ్చిందని మనోళ్లే మన గురించి చెడ్డగా చెప్తారు. నిజమా కాదా? ఆయన క్రీస్తు ప్రభు కొరకు, సత్యము కొరకు, పునరుత్థానుడైన క్రీస్తు కొరకు ఎన్నిసార్లు చచ్చిపోవడానికి సిద్ధపడ్డాడు. అంటే ఎన్నిసార్లు వారు చంపే ప్రయత్నం, మత్సరం ఎక్కువైపోయిందండి. ఆ రోజు ఉంది, ఈ రోజు ఉంది. ఈరోజు కొంచెం వాక్యం బాగా చెప్పేవారంటే, వాడబడుతున్న వారంటే మత్సరం, వాళ్ళని ఎలాగోలాగా కిందకి లాగాల, వాళ్ళ మీద ఏదో ఒక నిందెయ్యాలి. ఈ వెర్రె గొర్రెలు ఎలా నమ్ముతారో ఈజీగా నమ్మేస్తారండి. ఎవరి మీద ఏదైనా చెడ్డ చెప్పారంటే వెంటనే చెప్తారు. ఇంకేమంటారంటే, నిప్పులేందే పొగరాదు కదండి, నిప్పులేందే పొగరాదు కదండి, చేయకపోతే ఈ సాక్ష్యం రాదు కదండి, ఏదో ఉంటుందండి. ఈ ఉద్దేశపూర్వకమైనటువంటి ఆలోచనలు చేసే వారి విషయంలో దేవుడు నిజంగా అండి ఎలా పనిష్మెంట్ ఇస్తాడో నాకు తెలియదు, కానీ మనకు తెలియని దానిని ఎవరో ఏదో చెబితే దాన్ని నమ్మి అది మనం త్వరగా తీసుకుని దానికి జడ్జిమెంట్ చేయకూడదో, నమ్మకూడదో.
ఒకవేళ నిజంగా ఏదైనా చెప్పారు అంటే డైరెక్ట్గా వాళ్ళనే అడగండి, అన్న మీ గురించి ఇలా చెప్పాడు ఈయన, ఏంటి ఈయన సంగతి, ఇలా చెప్పారు ఏంటన్నా అంటే అప్పుడు అవతల వాళ్ళు చెప్పరా? అలా ఒకరి కోసం చెడ్డ చెప్పాడంటే రేపొద్దున నీ కోసం మరో చోట చెడ్డ చెప్తాడు. అలాంటి పర్సన్స్ ఉంటారు, జాగ్రత్త. అసలు ఆ చెడ్డ చెప్పేవాడిని ముందు పట్టుకోండి, అలా పట్టుకుని ముందు తేల్చేయండి, తీసుకొచ్చి తేల్చేయండి, ఆ వ్యక్తి దగ్గరకు తీసుకురండి. లేకపోతే అతని మీద ఉన్న గుడ్ will మీరు పాడు చేసుకుంటారు. మనసు అదొకలాగా అయిపోద్ది, మీకు రకరకాల పరిస్థితులు అయిపోతాయి. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోకండి దయచేసి. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటామో, ఎవరితో ఎక్కువ సహవాసం చేస్తూ ఉంటామో వాళ్ళ మీద ఏదో ఒక బాణం వేయించే ప్రయత్నం చేస్తాడు అపవాది. దానికి వాళ్ళు దాసులు అవుతారు. దాన్ని మనం విని మనం చెడ్డోళ్ళం ఎందుకు అవ్వాలా? అర్థమవుతుందా? కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇలాంటి కొంతమంది ఇప్పటికీ ఆ రోజు యూదులు ఉన్నారు, ఈరోజు క్రైస్తవులు అనబడిన వారిలో కూడా ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, వాస్తవాలు తేటగా గమనించాలి. దేవునికి మహిమకరంగా మనము జీవించాలి. స్టెఫనును చంపించుటకు సహాయము చేసి స్టెఫను బోధను ఆటంకపరచుచు సహాయపడ్డాడు. ప్రభు యొక్క శిష్యులను బెదిరించి హత్య చేయుటకు సాహసించాడు. ఎవరు? ఇదే సౌలు. 7వ అధ్యాయం 58వ వచనం, 60వ వచనం, 8వ అధ్యాయం మొదటి వచనం, 9వ అధ్యాయం మొదటి వచనం. అతడు ఏమి విత్తెనో ఆ పంటనే కోయుచున్నాడు అని అనుకుందాం. ఆయన ఏమి విత్తాడు ఆ పంటనే కోయుచున్నాడు. దమస్కులో ఉన్న యూదులు అతని చంపుటకు ప్రయత్నించుచున్నారని అతడు తెలుసుకొన్నాడు. అతడు తప్పించుటకు పోకుండా దివారాత్రాలు ద్వారము దగ్గరనే కాచుకొని ఉన్నారని తెలుసుకొన్నాడు.
ప్రభునందు ప్రియులారా, దైవ లేఖనంలో వ్రాయబడిన మాటలు మనము గమనిస్తే ఆలోచన చేయొచ్చు. 24వ వచనంలో 9వ అధ్యాయం 24వ వచనము, వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను, వారతని చంపవలెనని రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి. రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచు ఉన్నట్లుగా చూస్తాం. అప్పుడేం చేశారు అతని శిష్యులు? రాత్రి వేళ గంపలో ఉంచి, 25వ వచనం, అతన్ని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడగుండా అతని క్రిందకు దింపిరి. చూడండి, నా స్క్రీన్ మీద పెట్టాను. అతడు తప్పించుకుపోకుండా దివారాత్రులు ద్వారము దగ్గరనే కాచుకున్నారట వాళ్ళు. అయినా శిష్యులు రాత్రివేళ గంపలో కిటికీ గుండా ద్వారము నుండి దింపారు. అప్పుడు అతడు తప్పించుకొని వెళ్ళినట్లుగా మనము చూడవచ్చు. నిజమే, యెహోషువ పంపిన వేగులు వారిద్దరు కూడా అలాగుననే తప్పించుకున్నారు కదా కిటికీలో నుండి. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం. ఒకప్పుడు రాజైన దావీదు కూడా అలాగే తప్పించుకున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం. దేవుడు తన భక్తులను మరణము నుండి తప్పిస్తాడు, మరణము నుండి తప్పిస్తాడు. కీర్తన 33:18, 19. మరణము నుండి తప్పించుట యెహోవా వశం అన్నాడు. 68వ కీర్తన 20. ప్రాణమును మరణము నుండి తప్పిస్తాడు, ఆయన తప్పించేవాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదనని 91 కీర్తన 14లో కూడా చెప్పాడు. ఇలాగున ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మనము కొన్ని విషయాలు ఆలోచన చేసినప్పుడు మనకు అర్థమయ్యే అమూల్యమైనటువంటి సత్యాలు. కాబట్టి ప్రతి విషయంలో దేవుని మీద భారం వేసుకుని దేవుని కొరకు నమ్మకముగా మనము పనిచేసే ప్రయత్నం చేస్తే మన ప్రభువు మనలను ఏమాత్రము విడిచిపెట్టకుండా ఆయన మనలను కనికరించి ఆయన కాపాడేవాడై ఉన్నాడు. మరణానికి అప్పగించడండి. ఎన్నోసార్లు ప్రభు పిల్లల్ని అలాగూ ఆయన తప్పిస్తాడు. గనుక వారు ఎన్నిసార్లు చంపాలనుకున్నా దేవుని సెలవు లేకపోతే వారు ఏమీ చేయలేరు. కనుక దేవుడు పౌలునకు తోడై ఉన్నాడు. మరణము నుండి దేవుడు ఆయనను తప్పించాడు, కాపాడాడు, రక్షించాడు, ఆదుకున్నాడు. మనల్ని కూడా అలాగున నమ్మకంగా ప్రభు పని చేస్తే వ్యతిరేకతలు వస్తాయి. వచ్చినప్పటికీ కూడా నిజంగా మేలు పొందిన వారే కీడు చేస్తూ ఉంటారండి. నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎంతో మేలు పొందే కీడు చేసే వాళ్ళు ఉంటారు. అయినా ప్రభువు మీద భారం వేసి ప్రభువుకు మహిమ తెద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీ ఘననామానికి వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నా. పౌలు మీ కొరకు నమ్మకంగా ముందుకు సాగుచుండగా ఎన్నో ఆటంకాలు వ్యతిరేకతలు ఎదురైనా మీరు తోడై ఉండి చేసిన ప్రతి మేలును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా ప్రభువా, సమస్త విషయాల్లో మీరు కరుణ చూపుచున్నందుల కొరకు వందనాలు. అన్ని విధాలా ఆదుకొని కాపాడుచూ ఉన్నందుకు స్తోత్రాలు. ఆనాడు వ్యతిరేకతలున్నాయి, ఈనాడు వ్యతిరేకతలున్నాయి. అయినా నీ పిల్లలైన వారిని మీరు ఎప్పుడు విడిచిపెట్టరు. మీరు కనికరించి కాపాడి తోడై ఉండి మేలు చేసే దేవుడవైనందుకు మిమ్మల్ని ఎంతో స్తుతిస్తున్నాం. ఈ దినములో మీకు రావలసిన మహిమ, ఘనత, కీర్తి ప్రభావములను మీరు ఆరోపించుకున్నామని మా ప్రభువా, మేమందరం మీ కొరకు గొప్ప సాక్షులంగా సత్యాన్ని తేటగా ప్రకటించే వారముగా మీకెంతో మహిమకరంగా జీవించుటకు మమ్మను సిద్ధపరచమని మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియుల.